Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం Appalayagunta, అసలు ఈ Appalayagunta అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భక్తుల పాలిట కొంగు బంగారమై వెలుగుతున్న తెలుగువారి ఇలవేలుపు శ్రీ వెంకటేశ్వర స్వామి. తిరుపతికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కొండల నడుమ పచ్చటి పొలాల మధ్య పెద్ద తామరగుంట, అనేక ఆహ్లాదకరమైన పరిసరాలలో వెలిసిన గ్రామం ఈ Appalayagunta. Appalayagunta అని పేరెలా వచ్చింది? పూర్వం ఆ గ్రామస్తులు ఆలయం ప్రక్కన ఒక చెరువు తవ్వించాలని తలపెట్టారట. పని మొదలు పెట్టినప్పటి నుంచి ఏ రోజు కూలి ఆ రోజే అప్పు లేకుండా ఇచ్చేసేవారట. ఇలాగా అప్పు పెట్టకుండానే చివరి వరకు ఆ గుంటని తవ్వించారట. ఇలా అప్పు చేయకుండా త్రవ్వించిన గుంట కాబట్టి దీనిని అప్పులేని గుంట అని పిలువబడిందట. తర్వాత జన వ్యవహారంలో అప్పులేని గుంటయే ఇప్పుడు అప్పలాయ గుంటగా పిలువబడుతుంది. చివరకు ఆ పల్లెకి కూడా అదే పేరు స్థిరపడిందని అంటారు. మరొక కథనం ఏమిటంటే, ఒకప్పుడు అప్పులయ్య అనే యాత్రికుడు తిరుమలకు వెళ్తూ దారిలో అప్పలయ్య గుంట దగ్గర విశ్రమించాడట. పిదప నిద్ర లేచి తిరుమలకు వెళుతూ తన దగ్గర ఉన్న డబ్బుల సంచిని అక్కడే మర్చిపోయాడట. దారిలో జ్ఞాపకమొచ్చి, స్వామి ఏడుకొండలవాడ, నా ధనం నాకు దొరికితే ప్రజోప యోగకరమైన శాశ్వత కార్యం అక్కడ చేస్తానని మ్రొక్కుకున్నారట. తాను పడుకున్న చోటనే యథాస్థితిగా ఆ డబ్బు దొరికిందట. దానితోనే శ్రీ ప్రసన్న వెంకటాచలపతికి ఒక గుంటను తవ్వించారట. అది అప్పులయ్య తవ్వించిన గుంట కాబట్టి అప్పులయ్య గుంటగా పిలువబడిందంట. కాలక్రమేణా జన వ్యవహారంతో అప్పలాయ గుంటగా మారిందని జనశ్రుతి.
అన్నట్లుగా Appalayaguntaలో వేవేల చేతులతో అనగా భక్తుల కార్యాలన్నీ నెరవేరుస్తున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి అభయహస్త భంగిమతో అందరికీ దర్శనమివ్వడం చాలా విశేషం. చూసారు కదా ఫ్రెండ్స్, Appalayagunta అని పేరు ఎలా వచ్చిందో అందరం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకైతే షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.